Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా పువ్వులు, కొమ్మకి గుత్తులు గుత్తులుగా పువ్వులు, అలాగే మొగ్గలు రాలకుండా ఉండడానికి వీటికి ఐరన్, కాల్షియం ఖచ్చితంగా అవసరం. తప్పకుండా నేను చూపించే ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి. చూడండి, చామంతులు ఇప్పుడిప్పుడే ఎక్కువ పూస్తున్నాయి. ఎన్ని కోసానో అయినా ఇంకా ఫుల్ పూస్తున్నాయి ఇప్పుడే. ఇక్కడ ఒక గుత్తి బంచెస్ లాగా ఇక్కడ వచ్చింది కదా, ఇంకో దగ్గర కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా బంచెస్ బంచెస్ కింద ఉంది. ఇక్కడ చూడండి, ఇంక ఇవి కూడా మీకు ఎవ్రీ వీడియోలో చూపిస్తాను కదా. ఇంకా కోస్తున్నాను చాలా వరకు. ఇంక ఇది కూడా చూసేయండి, ఇక్కడ కూడా మొగ్గలు ఇప్పుడిప్పుడే బ్లూమ్ అవుతున్నాయి. ఇది బెల్లం, ఇవి బెల్లం కరగబెట్టిన వాటరు, ఇవి పాయసం చేసిన నీళ్ళు. పాయసం చేసిన తర్వాత గిన్నెలో అడుగు నీళ్ళు, అలాగే ఇందులో బియ్యం కడిగిన వాటర్ పోసి ఇదంతా నానడానికి. ఇందులో ఇప్పుడు ఈ బెల్లం వేస్తున్నాను. అలాగే ఈ బెల్లం కడిగిన వాటర్, అంటే బెల్లంని నేను ఒకసారి ఏదైనా పాకం చేసేటప్పుడు కొద్దిసేపు కడిగి వడగడతాను అనమాట. వెంటనే ఆ వాటర్ అన్నమాట ఇవి. అంటే చెత్త అది ఇది ఉంటుంది కదా, ఒకసారి ఫ్రెష్ వాటర్ పోసి జస్ట్ వంచేస్తే అప్పటికే ఇంత కరిగిపోతుంది బెల్లం, ఆ వాటర్ అన్నమాట. ఇంకా అది కొంచెం సరిపోదు కదని చెప్పేసి ఇందులో ఇంకా కొంచెం బెల్లం పౌడర్ కలిపా. ఇది ఒక 1 అవర్ తర్వాత, ఇది మార్నింగ్ 5కి అట్లా చేసిన ఇవంతా కూడా. అయితే ఒక 1 అవర్ తర్వాత ఇందులో మొత్తం కరిగిపోతుంది కదా. ఇప్పటికి నేను మార్నింగ్ చేశాను కదా, ఇప్పుడు ఈవినింగ్ 3 అట్లా అవుతుంది కాబట్టి ఇప్పుడు డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. చాలా బాగా అసలు ఎంతటి మొక్క అయినా పువ్వులు పూయటం, కాయలు కాయటం అయితే జరుగుతుంది దీనివల్ల. ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇంకా మొక్కలకి ఇవ్వాలి. చూసారు కదా ఇవి ఎంత బాగా వచ్చినాయో, పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇంకా రేపు ఫ్రైడే కదా, ఈ పువ్వు కోసేస్తా పొద్దున్నే. ఇంక ఇది పూసేస్తుంది, ఇది కూడా కోసేస్తా. ఇది కూడా గుత్తులుగా చూడండి మొగ్గ ఎలా విచ్చుకుంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా పూయాలంటే, బలం సరిపోవాలంటే ఖచ్చితంగా ఈ పోషకాలు చాలా ఇంపార్టెంట్. ఇంకా మందార కూడా చూపిస్తూనే ఉన్నాను కదా, మందార కూడా మొగ్గలు పువ్వులు బాగా వస్తున్నాయి. కరివేపాకు కూడా ఇస్తున్నా.
అన్ని మొక్కలకి ఇచ్చుకో. ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకో ఫ్లవరింగ్ స్టేజ్లో ఈ కాకర మొక్క. ఇంక ఈరోజు ఇది రేపు పూస్తుంది అనుకుంటా, రేపు ఫ్లవర్ అవుతుంది. అలాంటప్పుడు ఇక వీటికి కూడా పోషకాలు ఇవ్వాలి, ఆ కాయ సైజు బాగా రావాలి అంటే. ఆల్రెడీ నిన్న పూసింది ఒకటి, కానీ పాలినేట్ చేయడానికి మేల్ ఫ్లవర్స్ లేవు. బెల్లం ఇందులో ఐరన్, కాల్షియం అన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బాగా పువ్వులు పూసే వాటికి కూడా ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ దీనికి కూడా బాగా పువ్వులు వస్తున్నాయి కదా, ఇంకెక్కువ సైజులో పోయడానికి. ఇక్కడ చూడండి మళ్ళీ అంత ఫ్లవరింగ్, ఇక చూడండి ఫ్లవర్ మొత్తం వస్తుంది. మొన్న కాయలు పూసాను కదా చూడండి, మళ్ళీ మనం పోషకాలు ఇచ్చిన కొద్దీ ఫ్లవర్ అనేది వస్తుంది. చాలా బాగా వస్తుంది ఫ్లవర్ అయితే. చూడండి ఎంత గుత్తులుగా వచ్చిందో. ఇక్కడ చూడండి ఇంకా ఇది కూడా ఫుల్ ఫ్లవర్ కాయలు ఉన్నాయి, అందుకే దీనికి కూడా ఇచ్చేసా. గుత్తులుగా వస్తున్నాయి కాయలు. చూసారు కదా ఈ కొమ్మకి ఎంత ఉన్నాయో, చాలా ఎక్కువ వచ్చినాయి. ఇక్కడ చూడండి ఇంకో రకం మందార, ఇది మొగ్గలు చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చినాయి మొగ్గలు అయితే. దీనికి కూడా ఇస్తున్నాను. ఇలా అన్ని మొక్కలకు ఇస్తున్నా. ఇంకా చూసారు కదా, ఇవన్నీ బ్లూమ్ అవ్వడానికి మనం ఇస్తున్న పోషకాలు. సింపుల్గా ఇంట్లో ఉండే పోషకాలే మొక్కలకి ఇవ్వండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రేపు చాలా కోస్తాను గులాబీలు. ఈ మొగ్గలు రోజుకు రోజే చూపిస్తాను అనమాట, చాలా వస్తున్నాయి. కరివేపాకు కూడా మస్తు కోస్తాను పొద్దున్నే, చాలా బాగా కోస్తున్నా. అంటే ఎక్కువ అంటే మార్నింగే పూలతో పాటు కోస్తాను, ఎందుకంటే మార్నింగే వంట చేస్తాను కాబట్టి. చూడండి చామంతులు పూసి కోస్తున్నాయి, ఇవి కూడా పూజకు. కోయకుండా ఉన్నాం అనుకో మళ్ళీ ఎండిపో. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే, గుత్తిగా ముద్దగా భలే ఉన్నాయి.
మందారాలు ఎర్లీ మార్నింగ్ 5:30కే కోస్తాను కాబట్టి తర్వాత వీడియోలో కనిపించవు. అందుకే ఒకరోజు నిన్నైతే నేను తీసాను అనమాట ఎర్లీ మార్నింగ్ కోస్తున్నప్పుడు.
చెర్రీ టమాటోస్, టమాటాలు అయితే బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి కొంచెం మంచి టేస్ట్ కూడా ఉంటాయి పప్పులో కానీ, లేదంటే ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే హైబ్రిడ్ ఉంటాయి కదా, అందులో కలిపేశారనుకో చక్కగా ఉడికిపోతాయి. అసలు ఎంత టేస్ట్ ఉంటాయో ఇవైతే. ఒకప్పుడు నాకు ఎక్కువ బాగా వచ్చినప్పుడు తిని తిని బోరు కొట్టేది. ఈ మధ్య మొక్కల్ని తీసేసాను కదా, ఇప్పుడు కొంచెం తక్కువ అయిపోయినాయి ఏం చెప్పాలి. ఇక్కడ మొన్ననే కోసే కదా, మళ్ళీ ఇది అంటే మనం ఎప్పటికప్పుడు కోస్తుంటాం కదా, మళ్ళీ ఇవి ఒక రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ పండుగ వచ్చేస్తాయి. అట్లా మనం కోస్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా నేను మొన్న కోసే, ఇది రేపు అవుతుంది. ఈ రెండు అయిపోయినాయి ఈరోజు, ఇవి కోసేస్తా. మళ్ళీ ఇంక ఇవి రేపు కానీ ఎల్లుండి కానీ కోసేద్దాం. ఎప్పటికప్పుడు మంచిగా చక్కగా వస్తూ ఉంటాయి, అసలు భలే అనిపిస్తున్నాయి. నిమ్మకాయలు కోద్దాం. ఇక్కడ వీటిని టచ్ చేస్తే చాలు, ఇట్లా లాగిన మనకు మిగతావి కూడా రాలిపోతూ ఉంటున్నాయి. ఒక రెండు నిమ్మకాయలు కోస్తే. శంకుపూలు చూడండి ఎంత బాగా పూసినాయో, బాగా వస్తున్నాయి అసలు. ఇవి పొద్దున్న నేను వచ్చినప్పుడు ఇంకా అప్పుడు పుయ్యవి, ఇవి కొంచెం లేటుగా పూస్తాయి కాబట్టి నాకు కనబడవు. అవబోతుంది ఇది, అసలు ఎంత బాగుంది చేశారు కదా. రేపు ఇది మార్నింగ్ పూస్తుంది, రేపు పూసే అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఎప్పుడైనా ఈ పింక్ మందార కట్ చేస్తేనే పువ్వులు వస్తాయి. మొక్కల్ని ఒకే చోట పెట్టాయి ఈసారి. అసలు యాక్చువల్లీ మొన్న దీనికి పురుగు వచ్చింది, అసలు ఒక చోట పెట్టొద్దు కానీ ఎందుకు అటు సైడు ఎండ సరిగ్గా పడట్లేదని ఇక్కడ పెట్టాను. చూడాలి ఇంకా. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, నిన్న కౌంట్ చేసాం కదా, 1 2, రేపేమో 3 పూస్తాయి. రేపు కూడా, ఈరోజు కూడా 3 పూసాయి. నా ఫేవరెట్ ఫ్లవర్ ఒకటి కొయ్యకపోతే ఎలా, కోస్తాను, భలే అనిపిస్తే అసలు కొయ్యబుద్ధి అవ్వదు.
గార్డెన్లో గుత్తులుగా పువ్వులు పూయాలి అంటే, కూరగాయలు కూడా గుత్తులుగా రావాలి అంటే తప్పకుండా ఈ ఫర్టిలైజర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. మీకు రిజల్ట్ కూడా నేను చూపిస్తూనే ఉన్నాను. చామంతులు కానీ, మ్యారీగోల్డ్స్ కానీ, ఇంకా మందారాలు కానీ, గులాబీలు కానీ ఎట్లా గుత్తులు వచ్చినాయో మీరు చూడొచ్చు. అసలు ఇంత చక్కగా రావడానికి మనం ప్రతి వీడియోలో ఒక ఫర్టిలైజర్ అయితే ఉంటుంది, ఒక్కటని కాదు. మీకు నచ్చినవి కొన్ని చేసుకోండి. ఇంకా నా ఛానల్ కాబట్టి నేను చెప్తూనే ఉంటాను. మీకు ఏదైతే యూజ్ అంటే ప్రతిదీ కూడా యూజ్ఫుల్లే. ఏదైనా సరే బెల్లంతో కలిసింది అయితే ఇంకెక్కువ రిజల్ట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ చేసే దగ్గర కూడా హైప్ ఉంటుంది, హైప్ అయితే ఇవ్వండి. మీకు ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అయింది అనుకుంటే హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి please. Thanks for watching friends.